హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్లోకి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా సెట్ అయ్యే పది నిమిషాలు అయిపోయే వెజ్ కిచిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి టూ గ్లాసెస్ వరకు రైస్ ఇంకా హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఇంకా బగారాకు రెండు, ఒక చిన్న దాల్చిన ఇంకా లవంగాలు, ఒక మీడియం సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత అందులోకి రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఇందులోకి మీరు ఏ వెజిటేబుల్ కావాలంటే ఆ వెజిటేబుల్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ తాలింపులో జీలకర్ర ఇంకా ఆవాలు వేయడం మర్చిపోయాను కాబట్టి కూరగాయ ముక్కల్ని సైడ్కి వేసుకున్న వేసుకొని వేసుకున్నాను. మీరు ముందే వేసుకోండి. ఆ తర్వాత మొత్తం ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను నాలుగైదు రెమ్మల కరివేపాకు ఇంకా క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఒకసారి మనం అడుగంటకుండా ఒకసారి అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి నేను హాఫ్ కప్పు వరకు మిల్ మేకర్ అంటే సోయా చంక్స్ వేసుకున్నాను. ఈ వెజ్ కిచడీలోకి మనకు ఇంట్లో ఏ కూరగాయలు అయితే అవైలబుల్గా ఉంటాయో ఆ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసుకోవచ్చు. అంటే బీన్స్ కానీ ఇంకా వేరే ఏ కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్కు రైస్కు గాను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. మీరు ఆ చొప్పున కొలుచుకొని వేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఆ తర్వాత మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్న రైస్ ఇంకా పప్పును వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఐదు ఆరు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే రైస్లో వాటర్ అనేది తగ్గిపోయి కొంచెం మాత్రమే వాటర్ మిగిలిపోయింది. ఆ తర్వాత ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకున్నాను. వాటర్ కన్సిస్టెన్సీ తగ్గుతున్న కొద్దీ మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి రైస్ని. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే రైస్ అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మన yummy yummy veg khichdi rice prepare అయిపోయింది. చిన్నపిల్లల ఎదుగుదలకు చాలా పనిచేస్తుంది. కంటికి ఇంపుగా కనపడుతుంది కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.